జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై రాగిడి లక్ష్మారెడ్డి. కారు గుర్తుకే, కారు గుర్తుకే. అందరికి కూడా ధన్యవాదాలు. ఈరోజు ఎంపీ ఎలక్షన్ లో భాగంగా, ప్రచారంలో భాగంగా ఈ రోజు బోడుప్పల్లో ఈరోజు పెద్ద ఎత్తున మన మంద సంజీవారెడ్డి గారు మన అధ్యక్షుల సందర్భంగా ఇంత పెద్ద సభ జరుగుతుందంటే అందరికి కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. దీనికి గౌరవమైన అధ్యక్షుడు మంద సంజీవారెడ్డి గారు, గౌరవమైన మేయర్ గారు మన బుచ్చిరెడ్డి గారు, గౌరవమైన సోదరిమణి డిప్యూటీ మేయర్ గారు లక్ష్మి గారు, మిగతా మా కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్లు, మా స్థానిక నాయకులు, సీనియర్ నాయకులు, మా అందరు కూడా, మా అక్కలు, చెల్లెళ్ళు, ఇన్ఛార్జీలు, మా ఇరవై మంది డివిజన్ ఇన్ఛార్జీలు. బోడుప్పల్ల పదేళ్ల ముందు, ఏడేళ్ల ముందు అసలు నీళ్ళే ఉండకపోవు, వెయ్యి ఫీట్ల బోరేసినా నీళ్ళు ఉండకపోవు. అసలు మన కేసీఆర్ వచ్చినాక కోట్ల రూపాయలు పెట్టి రిజర్వాయర్లు కట్టించిన ఘనత మన కేసీఆర్ అక్క. ప్రతి డివిజన్లో బ్లూ కలర్ అయితే రిజర్వాయర్లు, ట్యాంకులు అన్ని కూడా మన కేసీఆర్ కట్టించిండు అక్క. వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు పెట్టి కట్టించిండు మన కేసీఆర్. మన ఇంటికి దినం తప్పించి దినం ఇట్లా నల్లిపితే నీళ్ళు వచ్చేటట్టు చేసిండు అక్క. ఆరేళ్ల కింద ట్యాంకర్లు తిరుగుతుండే, ఒక్క ట్యాంకర్ లేకుండా కూడా ఒక్క ట్యాంకర్ కనిపించలేదక్క. ఎప్పుడైతే కేసీఆర్ సీఎంగా లేడో మొత్తం మళ్ళీ ట్యాంకర్లు సిరువైపోయినాయి అక్క. కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చిందక్క, కరువు వచ్చిందక్క, కరువు వచ్చింది. చూడ ఘోరమక్క, కరెంటు పోతుందక్క. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోతుంది. కాంగ్రెస్ వచ్చింది, నీళ్ళు వస్తలేవు. కాంగ్రెస్ వచ్చింది, చెర్ల నిండిపోయినాయి. కాంగ్రెస్ వచ్చింది, అసలు మనకు పైసలు బరకతే ఇస్తలేవు అక్క. కాంగ్రెస్ వచ్చింది, రియల్ ఎస్టేట్ పడిపోయింది అక్క. కాంగ్రెస్ వచ్చింది, మనకంతా ఒక శని పట్టుకున్నట్టు అయిపోయింది అక్క. మనకు అంతకుముందు పైసలు బరకత్ ఇస్తుండే, మనమంతా నీళ్ళు ఎట్లా వస్తున్నాయి మనకు అర్థమే కాదు. బ్రహ్మాండంగా కరెంట్ వస్తుండే, నీళ్ళు వస్తుండే మన కేటీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు. ఇప్పుడు మనకు అన్ని బంద్ అయిపోయినాయి. ఇప్పుడు ఐదు నెలల వాళ్ళు మనకు దరిద్రం పట్టుకున్నట్టే అయింది. రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయింది.
ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి గుర్తా? మన ఇప్పుడున్న కాంగ్రెస్ సీఎం ఒట్లు తింటుండట, దేవుళ్ళ మీద ఒట్లు తింటుండు. ఎవరైతే ఒట్లు తింటారో దేవుళ్ళ మీద వాళ్ళకు లచ్చ తగ్గుతుందా లేదా? బరకత్ ఇస్తుందా లేదా? మనకున్న తెలంగాణ రాజే ఒట్లు తింటుండంటే దేవుళ్ళ మీద వాళ్ళకు అవనమ్మకం ఉన్నోళ్ళే ఒట్లు తింటారు. ఓటు అడిగే హక్కున్నది. అదే మా కుమారాలు దాన్ని మొత్తం రాపోల్ రాములు ఈ వజ్రేష్ యాదవ్ వీళ్ళంతా ఆపిరట. వాళ్ళు ఏమన్నారు? రాపోల్ రామ్ నేను పట్టాలు చేపిస్తా, నేను పాస్బుక్లు చేపిస్తా అని చెప్పిండట. దళితులకు ఒక దళితులుండి దళితులకు అన్యాయం చేస్తున్నారట. దమ్ముంటే ఇప్పుడు పాస్బుక్లు గవర్నమెంట్ వచ్చింది కదా కాంగ్రెస్ గవర్నమెంట్, వాళ్ళకు దళితులకు పాస్బుక్లు ఇప్పిమను. నువ్వు మీరే ఛాలెంజ్ చేస్తే ఆ ఛాలెంజ్ నేను బంగారం మైసమ్మ కాడ ఒప్పుకుంటా. మీరు ఆ దళితులకు పాస్బుక్లు ఇప్పించేది. నేనున్న ఉప్పల్ బగాయత్ ల్యాండ్ నాలుగు వందల ఎకరాలు క్లియర్ చేశాను నేను ఎంపీ ఉన్నప్పుడు. అదే సాయిప్రియ కాలనీలో నూట యాభై ఇళ్ళకి నేను పట్టాలు ఇప్పిస్తే కేటీఆర్ కు వన్ ఎయిట్ వన్ ఎయిట్ GO చెప్తే ఇదే వజ్రేష్ యాదవ్ వచ్చి కూలగొట్టిండట, నూట యాభై ఇల్లు కూలగొట్టిండట కాంగ్రెస్ వచ్చింది. వాళ్ళ పనంతా కూలగొట్టేదే దౌర్జన్యం, దాదాగిరి. లోకల్గా స్థానిక ఉంటుందా? ఒట్ల మంది తింటారు. మన పెద్ద మనుషులు చెప్పకపోదురా, ఒట్లు తింటే దరిద్రం ముట్టుకుంటుంది, బర్కత్ ఉండేది. అసలు మనకు సీఎం దొరికాడు. కాబట్టి మీరు ధైర్యం చేయండి, మంచి అవకాశం వచ్చింది. మన రాగిడి లక్ష్మారెడ్డి గారు, మన సీఎం కేసీఆర్ గారు, మాజీ సీఎం కేసీఆర్ గారు మనకు ఎంపీ అభ్యర్థులు ఇచ్చిండు. పదమూడు తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీ గెలిపించాలని కూడా మీ అందరికీ కొడుతున్నా. ఒకటి అక్క వక్ఫ్ బోర్డు పంచాయతీ ఉంది, కొన్ని ఏళ్ల సంధి వక్ఫ్ బోర్డు నడుస్తుంది. నేను ఒక్క నెల అయితే మన గవర్నమెంట్ వస్తే వక్ఫ్ బోర్డు కంప్లీట్ అయిపోయింది, సగం పని కంప్లీట్ చేసిన. ఇదే వజ్రేష్ యాదవ్, ఇదే సుధీర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఈ రాపోల్ రాములు ఒక టెంట్ వేసుకొని ఒక నెల దినాలు కూర్చున్నారు. మేము మేము ఇది వక్ఫ్ బోర్డు పని కావాలని, కానీ ఐదు నెలలు అయిందాక దానికోసం పట్టించుకుంటలేరు అక్క. అసలు వక్ఫ్ బోర్డు మాట కూడా ఎక్కుతలేరు. వాళ్ళకి దమ్ముంటే రేపు బంగారు మైసమ్మ పదమూడు తారీఖు వేస్తే మనకు నీళ్ళు వస్తాయి, మీకు నాలుగు వేల పింఛన్ వస్తుంది, మీకు తప్పకుండా మన ఆడబిడ్డలకు రెండు వేల వస్తుంది. తప్పకుండా ఇవన్నీ కూడా తెప్పించే బాధ్యత మాదే. వక్ఫ్ బోర్డు పని కూడా నేను చేపిస్తా, తప్పకుండా ఎస్సీల భూమి కూడా అది కూడా క్లియర్ చేపిస్తా. వాళ్ళకి ఆరు నెలల టైం ఇస్తున్నా, వాళ్ళు చేపించకపోతే మీ మల్లాన్న ఉన్నాడు, తప్పకుండా దీక్ష కూర్చుంటా, సీఎం దానికి పోతా, తప్పకుండా అవన్నీ కూడా చేపిస్తాను కూడా మేము మీ అందరు కూడా మనవి చేస్తున్నా. ఒకటే అక్క, మీ దండం పెడుతున్నా, మీ కాళ్ళు మొక్కక్క, మర్చిపోయి నన్ను గెలిపించినట్లను అదే మాదిరిగా మన రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించాలి.
మనం మళ్ళా మోసపోవద్దక్క, పదమూడు తారీఖు మోసపోవద్దక్క. అన్నలో మీరు కూడా మాయ మాటలు విని మోసపోవద్దు. వీళ్ళు మంచి లీడర్లు కాదు స్థానికంగా. దయచేసి మీరందరూ కూడా పెద్ద ఎత్తున పదమూడు తారీఖు నాడు కారు గుర్తుకు ఓటు.